అందరికీ శుభోదయం ఈరోజు మన యాక్టివిటీ రంగుల పాటలు కార్యకర్త రంగుల పాటలు పిల్లలకు పాడి వినిపించాలి రేమ్స్ ఇరవై ఏడులో ఉంటుంది ఇక్కడ ఒక కార్యకర్త పిల్లలతో ఈ యాక్టివిటీ చేస్తున్నారు వెళ్ళి చూద్దామా

Hello, is my cat? Now clap, clap, clap. Hello, clap, clap. Tippy, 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 tap. Tippy, tippy, tap. Tippy, tippy tap. Tippy, tippy, tippy tap. What, color what color do you say? I say green. I say green. green, is, frog. green is frog. Green is pea. Green is my cat. Green is my cat. Now clap, clap, clap. టిలర్ డు ఈ మై కప్ నౌ క్లాక్ క్లాక్ క్లాప్ टिपीटा टिपिटिपिटा व्हाट कलर डू यू से टोमेटो रेड इज रोज रेड इज टिपी टिपी क्लापिटिपिटा పిపి టిపిట పిపి టిపిట అమ్మ నలుపు కామ్మ నలుపు మబ్బు నలుపు కాకమ్మ నలుపు కామ్మ నలుపు మబ్బు నలుపు కొంగమ్మ తెలుపు కొంగమ్మ తెలుపు కొంగమ్మ తెలుపు కోడిగుడ్డు తేలుపు చిలకముక్కు ఎరుపు దానిమ్మ ఎరుపు చిలకముక్కు ఎరుపు దానిమ్మ ఎరుపు చిలకమ్మ పచ్చన చెట్లన్నీ పచ్చన చిలకమ్మ పచ్చన చెట్లన్నీ పచ్చన దబ్బపండు పసుపు బంగారం పసుపు ఈ రంగుల పాటలు బలె చక్కగా ఉన్నాయి కదా మనం కూడా మన అంగన్వాడీ కేంద్రంలో ఉన్న పిల్లలకు ఈ పాటలు నేర్పిద్దాం థ్యాంక్